హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు క్యాప్సికమ్ పచ్చెనపప్పుతో కర్రీ ఎలా చేస్తామో చూద్దాము. దీనికోసము కొంచెం నానబెట్టుకున్న పచ్చెనపప్పు ఒక 2 స్పూన్స్ అయితే సరిపోతాయి. ఒక 10 మినిట్స్ ముందు నానబెట్టుకోవాలి వాటిని. అలాగే ఒక క్యాప్సికము, ఒక ఆనియన్. దీంట్లో మసాలా వేయటం కోసము చిన్నుల్లిపాయ, అల్లం అండ్ 2 కొబ్బరి పీసెస్ తీసుకోండి, పచ్చివి తీసుకోండి. ఎప్పుడైనా పచ్చెనపప్పుకి పచ్చి కొబ్బరి కాంబినేషను సూపర్ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలా క్యాప్సికమ్ని చిన్న చిన్న పీసెస్గా మనం కట్ చేసుకోవాలి. ఆనియన్ కూడా స్మాల్ పీసెస్ కట్ చేసుకోవాలి. అండ్ ఇవి నానబెట్టిన పచ్చెనపప్పు అన్నమాట. ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకుందాము. కొంచెం వేగిన తర్వాత ఆనియన్ వేద్దాం. ఆనియన్ వేగిన తర్వాత పచ్చెనపప్పు వేసుకోవాలి. మగ్గిన తర్వాత ఆనియన్, పచ్చెనపప్పు వేసేసుకోవాలి. నేను రసము, పప్పుచారు అలాంటి వాటిలో తప్ప మిగతా కర్రీస్ అన్నింటిలో కూడా తాలింపులోనే పసుపు, సాల్ట్ వేస్తానన్నమాట. ఇది కొంచెం మగ్గుతుంటుంది. ఇలా మనం పసుపు, సాల్ట్ వేద్దాం. పసుపు, కొంచెం సాల్ట్ వేయండి. కూరలో సరిపడా సాల్ట్, అది ఒక క్యాప్సికమే కాబట్టి సరిపోతుంది అన్నమాట సాల్ట్. ఆయిల్లో కొంచెం పచ్చెనపప్పు మగ్గితే బాగుంటుంది. ఇప్పుడు క్యాప్సికమ్ వేసుకోండి. మెత్తబడిన తర్వాత కారం వేసుకోండి. చిన్నుల్లిపాయ, అల్లం, పచ్చి కొబ్బరి కొంచెం మెత్తగా దంచుకోండి. ఇప్పుడు కొంచెం మసాలా యాడ్ చేసుకోండి. మనకు అవసరం అనిపిస్తే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. యాక్చువల్లీ క్యాప్సికంలో వాటర్ ఉంటుంది, దాంతో మగ్గిపోతాయి అన్నమాట పచ్చెనపప్పు ఇవన్నీ. ఆ మసాలా వేసిన తర్వాత కొంచెం మగ్గిద్ది అనమాట. ఆ కొబ్బరి ఏంటంటే కొంచెం మగ్గితే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి. వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ వేసుకోండి. ఇలా capsicum curry రెడీ అయిందనమాట. చాలా బాగుంటుంది టేస్ట్, మీరు కూడా ట్రై చేయండి.
వేడివేడి అన్నంలో ఈ capsicum curry వేసుకొని ట్రై చేద్దాం. ఈ వేడివేడి అన్నంలో ఈ capsicum curry వేసుకొని ఒక ముద్ద తినండి ఫస్ట్, ఎంత టేస్ట్ ఉంటుందో. దీన్ని చపాతీలో కూడా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మనం వాటర్ ఏమి వేయక్కర్లేదు, మంచిగా కుక్ అవుతుంది. క్యాప్సికమ్ వాటర్ ఉంటుంది కదా దాంట్లో, ఊరికే అది మెత్తగా అయిపోయింది అనమాట. ఫస్ట్ మీరే తీసుకోండి. Have it.